హాయ్ అండి, దాల్చా తయారీ విధానం చూద్దామండి. చాలా కమ్మటి రుచైన దాల్చా అండి. దాల్చాకి నేనైతే శనగపప్పు వాడతానండి, చాలా బాగుంటుంది శనగపప్పు దాల్చా. దాల్చా అంటేనే శనగపప్పు, శనగపప్పు అంటే దాల్చా. శనగపప్పు కడిగి పసుపు వేసి 3-6 విజిల్లు పెట్టానండి. చింతపండు వేరేగా మరిగించానండి, కొద్దిగా వాటర్ వేసి. ఇప్పుడు మెత్తగా నలిగిన శనగపప్పుని రుబ్బేసుకుందామండి, ఎనుపుకుందాము. ఇప్పుడు ఒక కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి షాజీరా, లవంగాలు, ఉల్లిపాయలు వేసి సొరకాయ ముక్కలు వేసి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, 2 టమాటా ముక్కలు, 2 టమాటీలు వేసి బాగా నూనెలో మగ్గనిద్దామండి. అందులో ఉప్పు పసుపు వేద్దామండి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు కారం, ఇప్పుడు కల్లుప్పు వేస్తానండి. చూడండి, కల్లుప్పు చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. డైరెక్ట్గా దాల్చాలో ఏవి వేయకూడదండి, ఇలా చేసుకొని దాల్చా కలిపేస్తేనే బాగుంటుంది రుబ్బేసుకొని. ఇప్పుడు చింతపండు పులుపు పిండుకుందామండి. చింతపండు పులుపు బాగా చిక్కగా పిండేసి దాల్చా చిక్కగా చేసుకుని, పల్చగా చేయకుండా రుచిగా ఉంటుంది దాల్చా చిక్కగా చేసుకుంటే. ఇప్పుడు దాల్చా రుబ్బడం అయిపోయింది కదండి. చింతపండు పులుపు పిండాను. ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ వేసుకొని చిక్కగా ఉంచుకోవాలండి దాల్చా. వేడి వేడి దాల్చా చాలా బాగుంటుంది పలావులోకి. నా దాల్చా నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగుంటుంది దాల్చా.